Hi, welcome to hashtag మీ మనోజ్. బీజేపీలో దేశవ్యాప్తంగా సంస్థాగత ఎన్నికల హడావుడి నడుస్తుంది. కమిటీల ఎన్నికల కసరత్తు జోరుగా జరుగుతుంది. కింది స్థాయి కమిటీల సంగతి ఎలా ఉన్నా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎవరవుతారంటూ పార్టీలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అందున ప్రత్యేకించి తెలంగాణ విషయంలో ఎప్పటికప్పుడు కొత్త పేర్లు బయటకు వస్తూ ఉత్కంఠ పెంచుతున్నాయి. ఈసారి రాష్ట్రం మీద బీజేపీ అధిష్టానం స్పెషల్ ఫోకస్ చేస్తుందన్న వార్తల నడుమ తెలంగాణ బీజేపీకి కొత్త సారథిగా ఎవరు వస్తారన్న సస్పెన్స్ డబుల్ అవుతుంది రాజకీయ వర్గాల్లో. సో ఇక పార్టీలో అంతర్గతంగా అయితే చెప్పే పనే లేదు, ఏ ఇద్దరు నాయకులు కలిసినా మాటలన్నీ కొత్త అధ్యక్షుడి గురించేనట. సో ఈ క్రమంలోనే పలువురు నాయకుల పేర్లు తెరపైకి వస్తూ వాళ్ళ ప్లస్లు మైనస్ల గురించి డిస్కస్ చేసుకుంటున్నాయి తెలంగాణ బీజేపీ శ్రేణులు. అదే సమయంలో ఇటువైపు సీరియస్గా దృష్టి పెట్టి అభిప్రాయ సేకరణ జరుపుతున్న సమాచారం. సో ఈసారి పార్టీ కోణంలో కాకుండా పొలిటికల్ అవసరాల ప్రాతిపదికన అధ్యక్ష ఎన్నిక ఉంటుందన్న సంకేతాలు ఇస్తున్నారు ఢిల్లీ పెద్దలు. పక్కాగా పొలిటికల్ అవసరాలు తీర్చేలా కొత్త అధ్యక్షుడు సెలక్షన్ ఉంటుందన్న వార్తలు పార్టీలోని పాత కాపులకు మింగటం లేదట. అలాగే ఏదో సోసోగా నడిపించే వాళ్ళు కాకుండా కాస్త దూకుడుగా వెళ్లే నేతని పదవి వరిస్తుందని కూడా చెప్పుకుంటున్నారు. ప్రస్తుత చట్టసభల్లో సభ్యుల్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడు అవుతారని కూడా భావిస్తున్నాయి పార్టీ వర్గాలు. అందులోనూ ఎమ్మెల్యేల కన్నా ఎంపీలకే ఛాన్స్ ఎక్కువ ఉన్నది Telangana BJP internal voice. So ఆ ఎంపీల్లో కూడా ఎవరయ్యా అంటే 4 పేర్లు మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి. బండి సంజయ్, ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు రేస్లో ఉన్నారన్నది బీజేపీ వర్గాల సమాచారం. సో ఆ 4 పేర్లలో కూడా ఫిల్టర్స్ ఉన్నాయట. అరవింద్, రఘునందన్ రావు పేర్లు ఢిల్లీ పెద్దల పరిశీలన ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఇద్దరు కూడా పార్టీ పెద్దలకు తమ మనసులోని మాట చెప్పుకుని ఎవరి స్టైల్లో వారు లాబింగ్ చేస్తున్నారనేది అంతర్గత సమాచారం. ఎక్కడా గ్యాప్ రాకుండా ఎవరికి వారు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో పెద్దలకు ఎప్పటికప్పుడు సంకేతాలు పంపుతూ టచ్లో ఉంటున్నారట. సో దీంతో హస్తిన నేతల మనసులో ఏముందన్నది సస్పెన్స్ అంతకంతకు పెరుగుతుంది. అదే సమయంలో బీసీ ఎజెండాతో ముందుకు వెళ్లాలన్న మరో వాదన సైతం ఉంది. సో అందుకే ఉత్కంఠ పెరుగుతుందట. కేవలం రాజకీయ అవసరాల ప్రాతిపదికన అంటున్నారు కాబట్టి అందులో క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా లెక్కలో తీసుకుంటారా లేక ఏదో మరో రకంగా ఆలోచిస్తారా అన్నది కూడా చూడాలి. ఇలా వివిధ కోణాల్లో మొత్తంగా తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి చుట్టూ కొత్త చర్చలు మొదలయ్యాయి. పార్టీ అధిష్టానం ఏ ఈక్వేషన్ని ఫైనల్ చేస్తుందో చూడాలి మరి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.